కృష్ణా జిల్లా పెనుమలూరు నియోజకవర్గం ఉయ్యూరులో వీరమ్మ తల్లి తిరునాళ్ల ఉత్సవాల్లో భాగంగా 11వ రోజు స్థానిక టీడీపీ కార్యాలయం ఆధ్వర్యంలో సుమారు 5,000 మందికి భారీ అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని యార్లగడ్డ సాయి ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ వైవీబీ రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ ఈ రోజు నిర్వహించిన సిడి బండి కార్యక్రమం కారణంగా భారీ సంఖ్యలో భక్తులు హాజరవుతారని తెలిపారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో సంతోషకరమని కూటమి నాయకులంతా కలిసికట్టుగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం హర్షణీయమని అన్నారు. భవిష్యత్తులో కూడా ఈ ఆనవాయితీ కొనసాగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వైవీబీ రాజేంద్ర ప్రసాద్, ఉయ్యూరు నగర పంచాయతీ చైర్మన్ వల్లభనేని గాని, ఉయ్యూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కుటుంబరావు, కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వీరమ్మ తల్లి తిరునాళ్ల సందర్భంగా నిర్వహించిన ఈ అన్నదాన కార్యక్రమం భక్తులు విశేష స్పందనను పొందింది.
అలాగే మన సాయి గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి, మన అందరికి కూడా మంచి ఆయుషారోగ్యం చేకూర్చి దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా శాసన మండలి సభ్యులు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు మరి వచ్చి ఈ యొక్క అన్నదానాన్ని ఓపెన్ చేసినందుకు వారికి తెలుగుదేశం పార్టీ తరఫున కూడా వారికి అభినందన తెలియజేస్తూ, మరి మనకి ఇక్కడ అందరికి కూడా అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండాలని, మరి వచ్చే సంవత్సరానికి ఇంకా ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటూ మరి.
వారం 10 రోజులుగా ఉయ్యూరులో వీరమ్మ తల్లి తిరునాళ్ళ మరి ఎంతో ఉత్సాహంగా జరుగుతుంది. ఈరోజు సిడిబండి సందర్భంగా ఒక మహా రోజు ఈరోజు అనుకోవచ్చు. అలాంటి సిడిబండి సందర్భంగా మరి యార్లగడ్డ సాయి తెలుగుదేశం నాయకుల ఆధ్వర్యంలో మరి వచ్చిన భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం చేపట్టడం, దాంట్లో జనసేన పార్టీని కూడా మమ్మల్ని కూడా పాల్గొనేటట్టు చేసినందుకు సాయి గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లాగే భక్తులకి ప్రసాదాన్ని అందించడం నిజంగా ఈ కూటమి నాయకుల ఒక మంచి సదుద్దేశం. వచ్చే భక్తులు ఎక్కడ ఇబ్బంది పడుకోకుండా సిడిబండి సందర్భంగా వేలాది మంది భక్తులు రావడం జరుగుతుంది చుట్టుపక్కల గ్రామాల నుంచి. వారందరికీ అన్నదాన ప్రసాదం అందించడం అనేది నిజంగా.